శరీరంలో ఒక చోట ఉత్పత్తి అయ్యి వేరొక చోటకు తీసుకుపోబడేది. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ హార్మోన్. శోషరసము ఏ వ్యవస్థకు చెందుతుంది? ఆన్సర్ రవాణా వ్యవస్థ. నెక్స్ట్, ఎర్ర రక్త కణాలు లేని జీవి? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ వానపాము. అంటే ఎర్ర రక్త కణాలు అనేవి ఉండవు వానపాములో, కానీ హిమోగ్లోబిన్ అనేది ప్లాస్మాలో కరిగి ఉండడం వలన వానపాము యొక్క రక్తం ఎలా ఉంటుంది? ఎర్రగా ఉంటుంది. కావున ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఎర్ర రక్త కణాలు లేని జీవి వానపాము. సిరాసరణి దేనికి సంబంధించినది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ హృదయము. నెక్స్ట్, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ? కీటకాలు, మొలస్కా వంటి జీవుల్లో రక్తనాళాలు లేవు. రక్తము శరీర కుహరంలో పెద్ద పెద్ద కాలువల లాంటి కోటరాలలో ప్రవహిస్తుంది. అంటే కీటకాలు, మొలస్కా వంటి జీవుల్లో రక్తనాళాలు లేవు. రక్తము శరీర కుహరంలో పెద్ద పెద్ద కాలువల లాంటి కోటరాల్లో ప్రవహిస్తుంది. కావున దీన్ని స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు. అంటే మనకి కీటకాలు, మొలస్కా అన్నారు. కీటకాలు అంటే ఏంటి? సీతాకోక చిలుక మనకి కీటకాలకు చెందింది. కావున ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ సీతాకోక చిలుక. వానపాములో రక్తాన్ని సరఫరా చేసేది? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ఉదర రక్తనాళం. వానపాములో రక్తాన్ని సేకరించేది? ఆన్సర్ పృష్ఠ రక్తనాళం. వానపాములో ఉదర రక్తనాళ స్థానం? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఆహారనాళం దిగువన. బొద్దింకలో రక్తాన్ని హృదయంలోకి పంపడానికి సహాయపడేవి? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పక్షాకార కండరాలు. అంటే బొద్దింక రక్త ప్రసరణలో పక్షాకార కండరాలు అనేవి ఉపయోగపడతాయి. మూడు గదుల హృదయం గల జంతువు? మూడు గదుల హృదయం గల జంతువు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కప్ప.
13 గదులు హృదయం గల జంతువు. 13 గదుల హృదయం గల జంతువు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ బొద్దింక. ద్విప్రసరణ రక్త ప్రసరణ. ద్విప్రసరణ రక్త ప్రసరణ వ్యవస్థ గల జీవి అంటే రక్తం గుండె ద్వారా రెండుసార్లు ప్రవహిస్తే దాన్ని ద్వివలయ లేదా ద్వంద్వ ప్రసరణ వలయం అంటారు. ద్వంద్వ ప్రసరణ వలయం అంటారు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ కోతి. పూర్తిగా విభజన చెందిన జఠరిక గల జీవి. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పావురం. రక్తాన్ని పంపు చేయు అవయవం. రక్తాన్ని పంపు చేయు అవయవం సెకండ్ ఆప్షన్ గుండె. నీలం రంగు రక్తం గల జీవి. నీలం రంగు రక్తం గల జీవి. నత్త, పీత వంటి జంతువుల్లో రక్తము నీలం రంగులో ఉంటుంది. ఎందుకంటే అందులో హీమోసైనిన్ ఉంటుంది. అందువల్ల రక్తం అనేది నీలం రంగులో ఉంటుంది. వానపాములో లోపించిన కణాలు. ఆన్సర్ వానపాములో లోపించిన కణాలు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఎర్ర రక్త కణాలు. అంటే ఎర్ర రక్త కణాలు లోపిస్తాయి, కానీ హిమోగ్లోబిన్ ప్లాస్మాలో కరిగి ఉండడం వల్ల రక్తం ఎర్రగా కనిపిస్తుంది. చేపలలో గుండె గదుల సంఖ్య. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ 2. ఈ క్రింది వానిలో దేనిలో జలశ్వాస హృదయం కలదు? ఆన్సర్ క్రింది వాటిలో దేనిలో జలశ్వాస హృదయం కలదు అంటే మొప్పలకు రక్తాన్ని పంపు చేసే హృదయాన్నే మనం జలశ్వాస హృదయము అంటాం. మొప్పలు దేనిలో ఉంటాయి? చేపల్లో ఉంటాయి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ చేపలు. పుపుస హృదయం గల జీవులు అంటే ఊపిరితిత్తులకు రక్తాన్ని సరఫరా చేయు హృదయాన్ని, ఊపిరితిత్తులకు రక్తాన్ని సరఫరా చేయు హృదయాన్ని ఏమంటాం? పుపుస హృదయము అంటాము. అటువంటి పుపుస హృదయము గల జంతువులు, పుపుస హృదయం గల జీవులు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పక్షులు. జఠరికలో మిశ్రమ రక్తం ఈ జీవులలో ఉంటుంది, ఈ జీవుల్లో ఏర్పడుతుంది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఉభయజీవులు. పక్షులు, క్షీరదాలలో మహాసిరలు ప్రత్యక్షంగా దీనిలోకి తెరుచుకుంటాయి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కుడి కర్ణిక.
చేపలలో ఆమ్లజని, ఆమ్లజని అంటే ఆక్సిజన్ అని మీకు తెలుసు కదా. చేపలలో ఆమ్లజని రహిత రక్తము ఆమ్లజనీకరణం చెందు చోటు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ మొప్పలు. ఏకకణ జీవుల్లో పదార్థాల రవాణా జరిగే విధము? ఆన్సర్ విసరణ వల్ల మరియు జీవ పదార్థాల కదలిక వల్ల మనకి పదార్థాల రవాణా జరుగుతుంది. కావున ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పై రెండు. హృదయావరణం దేనికి సంబంధించింది? ఆన్సర్ హృదయావరణం అనేది హృదయానికి సంబంధించింది. నెక్స్ట్, నాలుగు గదుల హృదయం గల జీవులు? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పక్షులు, క్షీరదాలు. అసంపూర్ణంగా విభజన చెందిన జఠరిక గల జీవులు? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సరీసృపాలు. అంటే రెండు గదులు హృదయం అయితే చేపలు, మూడు గదుల హృదయం అయితే కప్పలు, అసంపూర్ణంగా జఠరిక విభజన చెందిన జీవులు అయితే సరీసృపాలు. అలా కాకుండా నాలుగు గదుల హృదయం అయితే పక్షులు మరియు క్షీరదాలు. నెక్స్ట్, మానవుల్లో పూర్వ మహాసిర దేని నుంచి రక్తాన్ని గ్రహిస్తుంది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ తల, మెడ. మానవుల్లో మహాసిరలు దేనిలోకి తెరుచుకుంటాయి? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కుడి కర్ణిక. హృదయానికి ఆమ్లజని సహిత రక్తాన్ని తెచ్చేవి? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పుపుస సిర. దేనిలో అడ్డంకులు ఏర్పడితే గుండెపోటు సంభవిస్తుంది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ హృదయ ధమని. మానవునిలో అగ్రత్రయ కవాటము ఉండే స్థానము? ఆన్సర్ కుడి కర్ణిక కుడి జఠరిక. కుడి కర్ణిక కుడి జఠరిక మధ్య గల కుడి జఠరిక అంతర్విభాజకంపై గల కవాటాన్నే మనం అగ్రత్రయ కవాటం అంటారు. అంటే కుడి కర్ణిక కుడి జఠరికల మధ్య గల కుడి కర్ణిక జఠరిక అంతర్విభాజకంపై గల కవాటాన్ని అగ్రత్రయ కవాటం అంటాం. అంటే మానవుల్లో అగ్రత్రయ కవాటం ఎక్కడ ఉంటుంది? కుడి కర్ణిక కుడి జఠరికల మధ్య ఉంటుంది. Answer fourth option. ఎడమ కర్ణిక ఎడమ జఠరికల మధ్య గల కవాటము? ఆన్సర్ అగ్రద్వయ కవాటము.
దీన్నే మిట్రల్ కవాటం అని కూడా అంటారు. పుపుస మహాధమని బయలుదేరే చోటు? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కుడి జఠరిక. హృదయం నుండి ఆమ్లజని రహిత రక్తము చేరు అవయవము? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఊపిరితిత్తి. దైహిక మహాధమని ప్రారంభమయ్యే గది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఎడమ జఠరిక. బీపీని కొలిచే పరికరం? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ స్పిగ్మోమానోమీటర్. కుడి జఠరికలో పుపుస మహాధమని బయలుదేరే చోటు ఉండే కవాటాలు? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అర్ధచంద్రాకార కవాటాలు. మానవుని కుడి కర్ణికకు చేరేది? ఆమ్లజని రహిత రక్తం. పుపుస సిర ఏ అవయవం నుండి రక్తాన్ని సేకరిస్తుంది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఊపిరితిత్తులు. దైహిక మహాధమని తీసుకుపోయేది? ఫోర్త్ ఆప్షన్ ఆమ్లజని సహిత రక్తము. బీపీ అనగా? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ రక్తపీడనం. బీపీ అనగా బ్లడ్ ప్రెషర్. మానవులలో సామాన్య రక్తపీడనము? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ 120/80. అగ్రద్వయ కవాటము రక్తాన్ని దేని నుండి దేనిలోకి పోనిస్తుంది? అగ్రద్వయ కవాటం రక్తాన్ని దేని నుండి దేనిలోకి పోనిస్తుంది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఎడమ కర్ణిక నుండి ఎడమ జఠరికలోనికి. మానవునిలో ఊర్ధ్వ మహాసిర ఏ భాగాల నుండి రక్తాన్ని సేకరిస్తుంది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ తల, మెడ. హృదయ సిరలు దేనిలోకి తెరుచుకుంటాయి? సెకండ్ ఆప్షన్ కుడి కర్ణిక. ఈ క్రింది వానిలో దేని కుడ్యం మందంగా ఉంటుంది? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ఎడమ జఠరిక. ఊపిరితిత్తులకు ఆమ్లజని రహిత రక్తంను తీసుకొని వెళ్ళే రక్తనాళం? ఊపిరితిత్తులకు ఆమ్లజని రహిత రక్తము తీసుకొని వెళ్ళే రక్తనాళం? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పుపుస ధమని.